ఐక్యత అన్నది ఎంత ప్రాముఖ్యమో, ఐక్యత లేకపోతే వచ్చేటువంటి నష్టం ఏంటి అన్నది ఈ యొక్క వీడియోలో మనం ఆలోచన చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామం పేరిట ఈ వీడియో వీక్షిస్తున్న మీకు అందరికీ శుభములు, వందనములు ప్రియులారా. దయచేసి ఈ వీడియోని చివరి వరకు చూడవలసిందిగా ప్రేమతో విజ్ఞప్తి చేస్తున్నాను. నేను మీ సహోదరుడు BALWIN RAJ. దేవుని యొక్క వాక్యంలో నుంచి సహోదరుల మధ్యలో ఐక్యత అన్నది ఎంత ప్రాముఖ్యమో, దాని యొక్క అవసరత, ఆవశ్యకత ఎంత ఉంది అన్నది లేఖనాల్లో నుంచి మనం చూద్దాం. కీర్తనల గ్రంథము నూట ముప్పై మూడవ కీర్తన మొదటి వచనంలో దేవుడు తన లేఖనాల్లో ఇలా చెబుతున్నాడు ప్రియులారా.
ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము.
ప్రియమైన దేవుని వారలారా, క్రీస్తునందు సహోదరులు ఎంత ఐక్యత అన్నది ఎంత అవసరము అంటే, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు అంటున్నాడు, ఎంత మనోహరము అంటున్నాడు. అంటే ఐక్యత వలన మేలుంది మేలుంది అన్నది మనం దేవుని యొక్క వాక్యంలో నుంచి చూస్తున్నాం. మరి ఈ ఐక్యత వలన ఎలాంటి మేలుంది అనేది ఇంకొంచెం ఇన్డెప్త్గా మనం ఆలోచన చేస్తే, పాత నిబంధనలో బబులోను దేశంలో బబులోను దేశంలో ఉన్నటువంటి జ్ఞానులు ఎందరో ఉన్నప్పటికీ ఆ జ్ఞానుల్లో దానియేలు, హనన్య, మిషాయేలు, అజర్యా అనే నలుగురు దేవుని పిల్లలుగా ఇశ్రాయేలు ప్రాంతంలో నుంచి దేవుని పిల్లలుగా రాజవంశంలో నుంచి పట్టబడినటువంటి చెరగొనిటువంటి వచ్చినటువంటి వాళ్ళు బబులోను దేశంలో ఉన్నటువంటి దానియేలు, హనన్య, మిషాయేలు, అజర్యా అనే వీళ్ళు ఉన్నారు పిల్లగా. మరి వీళ్ళకి ఒక సమస్య వచ్చింది. వీళ్ళకి మాత్రమే కాదు, బబులోను దేశంలో ఉన్నటువంటి తక్కిన జ్ఞానులందరికీ కూడా ఒక సమస్య వచ్చింది. ఏంటి ఆ సమస్య అంటే, దేవుడు దేవుని యొక్క చిత్తాన్ని నెబుకద్నెజరు అనేటువంటి రాజుకి తెలియజేశాడు. ఏంటనంటే ఒక కల రూపంలో తెలియజేశాడు. ఇప్పుడు నెబుకద్నెజరుకు వచ్చినటువంటి ఆ రాత్రి కాలంలో వచ్చిన కల కలను మర్చిపోయాడు, కల భావాన్ని కూడా మర్చిపోయాడు. ఎప్పుడైతే కలను మర్చిపోయి కల భావాన్ని మర్చిపోయాడో వెంటనే ఈ నెబుకద్నెజరు అనేటువంటి వ్యక్తి తను ఎంతో భయపడి ఆ దుఃఖాక్రాంతుడై అక్కడ ఉన్నటువంటి జ్ఞానుల్ని, శకునగాండ్రుల్ని వీళ్ళందరినీ కూడా పిలిపించాడు. పిలిపించి, నేను ఒక కలగన్నాను, ఆ కల భావాన్ని తెలియచేయండి, కలను కూడా మర్చిపోయాను, కలను గుర్తు చేయండి అని చెప్పి అడిగితే, ఈ విషయము మనుషులుగా ఎవరికి కూడా అది సాధ్యం కాదండి, ఇది అసాధ్యము అని తెలియజేశారు వాళ్ళు. అయితే ఈ విషయాన్ని నెబుకద్నెజరు అనేటువంటి వ్యక్తి దాన్ని చాలా సీరియస్గా తీసుకొని తక్కిన జ్ఞానులు ఎందరైతే ఉన్నారో అందరినీ పిలిపించి వారందరిని కూడా చంపాలి అన్నటువంటి జీవో పాస్ చేశాడు. దేవుని యొక్క వాక్యంలో నుంచి దానియేలు గ్రంథం రెండవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాల్లో మనం చదువుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
అందుకు రాజు కోపము తెచ్చుకుని అత్యాగ్రహము గలవాడై బబులోనిలో బబులోని జ్ఞానులందరినీ సంహరింపవలనని ఆజ్ఞ ఇచ్చెను. ఇట్టి శాసనము బయలుదేరుట వలన జ్ఞానులు చంపబడవలసి ఉండగా వారు దానియేలును అతని స్నేహితులను చంపజూసిరి.
చూడండి ప్రియులారా, దానియేలును అతని స్నేహితులను చంపజూచిరి అనేటువంటి పాయింట్ కనబడుతుంది. అంటే తక్కిన జ్ఞానులు చనిపోవాలి, మరియు దానియేలు, హనన్య, మిషాయేలు, అజర్యా అనే ఈ నలుగురు స్నేహితులు చనిపోవాలి. చనిపోవడానికి ఒక జీవో పాస్ అయింది. అయితే జ్ఞాని అయినటువంటి దానియేలు ఒక మంచి ఆలోచన చేసి ఆయన రాజు దగ్గర నుంచి ఇంత అకస్మాత్తుగా ఈ జీవో పాస్ అవ్వడానికి గల రీజన్ ఏంటి అని మొదటగా విచారణ చేశాడు, ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశాడు ప్రియులారా. తర్వాత స్టెప్ ఏం చేశాడంటే రెండవదిగా రాజు దగ్గరికి వెళ్ళాడు. రాజా, మాకు కొంత సమయం ఇవ్వండి, మేము ఈ సంగతిని తెలియజేస్తాము అని చెప్పి రాజు దగ్గర నుంచి కొంత సమయాన్ని తీసుకున్నాడు. రెండవది. మూడవదిగా ఏం చేశాడంటే చూడండి ప్రియులారా, దానియేలు గ్రంథం రెండవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు మనం చదువుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
అప్పుడు దానియేలు తన ఇంటికి పోయి తన స్నేహితులైన హనన్యాకును, మిషాయేలుకును, అజర్యాకును సంగతి తెలియజేసి, తానును తన స్నేహితులను బబులోనులో తక్కిన జ్ఞానులతో కూడా నశింపకుండునట్లు ఆ కల యొక్క మర్మ విషయంలో పరలోకమందున్న దేవుని వలన కటాక్షము పొందు నిమిత్తమై ఆయనను వేడుకొనుడని వారిని హెచ్చరించెను.
చూడండి ప్రియులారా, మూడవదిగా దానియేలు చేసినటువంటి ఒక గొప్ప ప్రయత్నం ఏంటంటే తనతో పాటు ఉన్నటువంటి ఆత్మీయులైన స్నేహితులు, తన సహోదరులు, వాళ్ళని పిలిచి వాళ్ళని హెచ్చరించి వాళ్ళతో మాట్లాడి మూడవదిగా కూర్చొని మనం ప్రార్థించుదాము అని చెప్పి వారు ఐక్యతగా కలిసి ప్రార్థించి దేవుని సన్నిధిలో దేవుని దగ్గర వేడుకున్నప్పుడు ప్రియులారా, దేవుని యొద్ద నుండి ప్రత్యక్షత వీళ్ళకొచ్చి ఆ కళ కల భావాన్ని దేవుడు రివీల్ చేశాడు, బయలుపరిచాడు. ఆ తర్వాత ఈ కళని కల భావాన్ని రాజు సముఖంలోనికి వెళ్ళి తెలియచెప్పడానికి వాళ్ళ సమయాన్ని తీసుకొని రాజు సన్నిధిలోకి వెళ్ళి కళని కల భావాన్ని తెలియజేశారు. దానియేలు గ్రంథం రెండవ అధ్యాయంలో. ఇక్కడ దేవుడు ప్రస్తుత కాలం గడిచిన తర్వాత ఏం చేయాలనుకుంటున్నాడో అని రాజ్యమును గూర్చినటువంటి ప్రవచనాన్ని దేవుడు నెబుకద్నెజరు అనేటువంటి రాజుకి చూపించినప్పుడు ఆ కళని ఆయన మర్చిపోయాడు. మరియు దాని కల భావాన్ని కళని దానియేలుకి దేవుడు బయలుపరచగా ఆ విషయాన్ని దానియేలు నెబుకద్నెజరు రాజుకి తెలియచేశాడు ప్రియులారా. వెంటనే వారికి దేవుని ఆ ప్రత్యక్షత రావడం మాత్రమే కాదు, వాళ్ళ ప్రాణములు సహితం నిలబడ్డాయి, వాళ్ళను వాళ్ళు రక్షించుకున్నారు. మరియు బబులోను దేశంలో తక్కిన జ్ఞానులు కూడా చనిపోకుండా నిమిత్తమై దేవుడు వీళ్ళని వాడుకున్నాడు, వీళ్ళని రక్షించాడు, మిగిలిన తక్కిన జ్ఞానులను కూడా రక్షించాడు. మరియు దేవుని యొక్క ఆ భవిష్యత్తు జ్ఞానం, దేవుని యొక్క చిత్తం దానియేలుకి మరియు ఆ రాజ్యంలో ఉన్నటువంటి వ్యక్తులకి తెలియచేయబడింది ప్రియులారా. మన ఆత్మీయ జీవితాలకి అతి ప్రాముఖ్యమైనటువంటి విషయాలను నేను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను ప్రియులారా. సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయం ముప్పై వచనం,
సామెతల గ్రంథం.
నీతిమంతులు ఇచ్చు ఫలము జీవవృక్షము, జ్ఞానము గలవారు ఇతరులను రక్షించుదురు.
జ్ఞానము గలవారు ఇతరులను రక్షించుదురు. దేవుని యొక్క దైవికమైన జ్ఞానం దానియేలు, హనన్య, మిషాయేలు, అజర్య అనే వారిలో ఐక్యత వలన, జ్ఞానము వలన వారు వాళ్ళని వాళ్ళు రక్షించుకున్నారు, ఇతరులను కూడా రక్షించారు పిల్లరా. ఇక్కడ మరి ఒక పాయింట్ చెప్పి నేను ముగించే ప్రయత్నం చేస్తాను. ఒకవేళ ఒకవేళ ఈ దానియేలు, హనన్య, మిషాయేలు, అజర్య అనే ఈ నలుగురి స్నేహితుల మధ్యలో ఒకవేళ ఐక్యత లేకపోతే, వారు ఒకవేళ వేరుగా ఉండుంటే, వాళ్ళు ఒకవేళ విభజన పొందుంటే, వారు వేరై ఉంటే వాళ్ళకి ఎలాంటి పరిస్థితి వచ్చిండేది ఒకసారి ఊహించండి. దీని గురించి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మార్కు సువార్త మూడవ అధ్యాయము ఇరవై నాలుగు వచనములో ఒక రాజ్యము ఒక రాజ్యము వేరైతే, ఐక్యత లేకపోతే ఆ రాజ్యానికి వచ్చే ఫలం ఏంటి, ప్రతిఫలం ఏంటి, రిజల్ట్ ఏంటి అనేది ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మార్కు సువార్త మూడు ఇరవై నాలుగులో చెబుతున్నాడు.
ఒక రాజ్యము తనకు తానే విరోధముగా వేరుపడిన ఎడల ఆ రాజ్యము నిలువనేరదు.
చూడండి ప్రియులారా, ఒక రాజ్యం, కింగ్డమ్ అనేది అది ఏ కింగ్డమ్ అయినా, అది ఎంత బలమైన రాజ్యమైనా మీరు చూడండి, ఆ రాజ్యము దానికి దానిగా ఆ రాజ్యము తనకు తానుగా విరోధంగా ఏర్పడింది అనుకోండి, ఆ రాజ్యము నిలబడదు, పతనమైపోతుంది. అలాగే మూడో అధ్యాయము మార్కు సువార్త ఇరవై ఐదో వచనంలో మరొక మాట చెప్పాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు.
ఒక ఇల్లు తనకు తానే విరోధముగా వేరుపడిన ఎడల ఆ ఇల్లు నిలువనేరదు.
ఒక ఇల్లు ఒక ఇల్లు ఒక ఇల్లు తనకు తానుగా విరోధముగా వేరైతే, అంటే ఆ ఇంట్లో వాళ్ళే వేరైపోతే, సపరేట్ అయితే అయిపోతే, అంటే దాని అర్థం ఏంటి? వాళ్ళ మధ్యలో ఐక్యత లేకపోతే, వాళ్ళ మధ్యలో గొడవలు తయారైతే, వాళ్ళ మధ్యలో అసమాధానం ఉంటే, వాళ్ళ మధ్యలో కొట్లాట్లు ఉంటే, అది దాని అర్థం ప్రియులారా. ఇక్కడ వేరైన ఎడల ఆ ఇల్లు నిలవనేరదు, కొలాప్స్ అయిపోద్ది, పడిపోతుంది. అదే అదేవిధంగా ఈ అనైక్యత అన్నది ఎంత ప్రమాదమో సాక్షాత్తు దేవుడే తెలియజేశాడు ప్రియులారా. వాస్తవానికి దేవుడు సర్వశక్తిమంతుడు. మరి ఇప్పుడు సాతాను గురించి యేసు ప్రభు వారు ఏం చెప్పారు చూడండి, మూడవ అధ్యాయము ఇరవై ఆరు వచనం.
సాతాను తనకు తానే విరోధముగా లేచి
సాతాను సాతాను తనకు తానే విరోధముగా లేచి వేరుపడిన ఎడల వాడు వాడు నిలవలేక కడతేలును.
వేరుపడిన ఎడల వాడు నిలువలేక కడతేరును.
చూడండి ప్రియులారా, అంటే అనైక్యత అన్నది ఎంత ప్రమాదమో చూడండి. కుటుంబాలు అనైక్యతగా ఉంటే నిలవు పడిపోతాయి, రాజ్యము నిలబడదు, సాతాను కూడా నిలబడడు. మరి ఈ అనైక్యత అన్నది ఎంత ప్రమాదమో మనం దేవుని యొక్క వాక్యంలో నుంచి చూసాం. ఒకవేళ దానియేలు, హనన్య, మిషాయేలు, అజర్యా అనే వీరు మరి బబులోను దేశంలో ఉంటున్నప్పుడు వాళ్ళ మధ్యలో కనుక ఈ ఐక్యత లేకపోతే ఖచ్చితంగా వాళ్ళు మరణించిండేవాళ్ళు. మరి ఐక్యత వలన ఎంత మేలు కలిగిందో మనం చూసాం. ఈరోజు మన కుటుంబాలు, మన స్థానిక సంఘాలు మనం ఐక్యతగా నివసించగలిగితే ఖచ్చితంగా అది మనకు మేలు, ఎంతో మనోహరం ప్రియులారా. అలాగే మనం ఇతరులను రక్షించుకుంటాం, మన కుటుంబాలు అభివృద్ధి అవుతాయి, మన స్థానిక సంఘాలు అభివృద్ధి అవుతాయి. దేవుడు ఈ వాక్యమును దీవించునుగాక. ఆమేన్. God bless you. Thank you for watching.